వరంగల్లోని కాకతీయ యూనివర్సిటీలో ర్యాగింగ్ కలకలం రేగింది. ర్యాగింగ్కు పాల్పడ్డ 81 మంది విద్యార్థినులపై వేటు పడింది. స్టూడెంట్స్ను వారం రోజుల పాటు సస్పెండ్ చేశారు అధికారులు. జూనియర్లపై సీనియర్లు ర్యాగింగ్కు పాల్పడుతున్నారు. దీంతో కామర్స్, ఎకనామిక్స్, జువాలజీ సీనియర్ విద్యార్థినులపై వేటు వేశారు. ఇంతమంది విద్యార్థినులను సస్పెండ్ చేయడం కాకతీయ యూనివర్సిటీ చరిత్రలో ఇదే తొలిసారి. ఈ ర్యాగింగ్ ఘటనపై మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
కాకతీయ యూనివర్సిటీ పాలకవర్గం సంచలన నిర్ణయం తీసుకుంది. సాధారణంగా ర్యాగింగ్ అనగానే అబ్బాయిలు గుర్తుకొస్తారు. కానీ కాకతీయ యూనివర్సిటీలో ర్యాగింగ్కు పాల్పడిన 81 మంది సీనియర్ విద్యార్థినులు సస్పెన్షన్కు గురయ్యారు. వారంతా ఇక్కడ ఈ హాస్టల్స్లోనే ఉంటున్నటువంటి విద్యార్థినులు. వారంతా జూనియర్ విద్యార్థులను వివిధ కారణాలతో ర్యాగింగ్కు పాల్పడిన నేపథ్యంలో వారంతా ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే విచారణ జరిపినటువంటి ప్రొఫెసర్స్ నివేదిక కేయూ రిజిస్ట్రార్కు సమర్పించారు. ఈ నేపథ్యంలోనే 81 మంది విద్యార్థినులపైన సస్పెన్షన్ వేటు పడింది. వారంతా వారం రోజుల పాటు వారిపైన సస్పెన్షన్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. సో వీరిలో 81 మంది, 28 మంది పీజీ విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా కామర్స్, ఎకనామిక్స్ విద్యార్థులు 28 మంది ఉన్నారు. అదేవిధంగా జువాలజీ సెకండ్ ఇయర్ విద్యార్థులు 25 మంది విద్యార్థినులు ఉన్నారు. వీరంతా జూనియర్ విద్యార్థులను వివిధ కారణాలతో వివిధ రూపాల్లో హాస్టల్స్లో కావచ్చు, అక్కడ ఆ క్లాస్ రూమ్లో కూడా వారందరినీ కూడా ర్యాగింగ్కు పాల్పడి వివిధ ఇబ్బందులు పెట్టిన నేపథ్యంలో వారిపైన వారంతా జూనియర్ విద్యార్థులు ప్రొఫెసర్స్కు అదేవిధంగా హాస్టల్స్ ప్రిన్సిపాల్స్కు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో వారిపైన విచారణ జరిపినటువంటి అధికారులు శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకున్నారు. వారిపైన డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నారు. వారం రోజుల పాటు హాస్టల్స్ అదేవిధంగా తరగతి గదుల నుంచి కూడా బహిష్కరిస్తూ వారిపైన సస్పెన్షన్ వేటు వేశారు. ఈ నేపథ్యంలో వారంతా కూడా వారి ఇళ్ళలోకి వెళ్ళిపోయారు. అయితే సహజంగా మనం కాకతీయ యూనివర్సిటీలో కావచ్చు, ఎన్ఐటీలో కావచ్చు, కాకతీయ మెడికల్ కాలేజీలో కావచ్చు, ఇతర విద్యా సంస్థలు ఎక్కడైనా ర్యాగింగ్ అనగానే సహజంగా మనకు అబ్బాయిలు గుర్తుకొస్తారు. అబ్బాయిలు సీనియర్లు జూనియర్ల మధ్య పరస్పరం వివాదాలు తలెత్తడం, గొడవలు తలెత్తడం, వారు ర్యాంక్ పాల్పడడం అనేది సహజంగా చూస్తుంటాం. కానీ అందుకు పూర్తి భిన్నంగా అమ్మాయిలు కూడా ఈ విధంగా సీనియర్ విద్యార్థినులు జూనియర్ విద్యార్థుల పట్ల ర్యాంక్ పాల్పడడం అనేది ఒక సంచలనంగా మారింది. కానీ అదే స్థాయిలో కాకతీయ యూనివర్సిటీ పాలకవర్గం కూడా డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంది. ఏకకాలంలో 81 మంది విద్యార్థులపైన సస్పెన్షన్ వేటు వేసిన నేపథ్యంలో ఒక్కసారిగా ఇది సంచలనంగా మారింది. సో వారిపైన వారు బాధ్యతగా వ్యవహరించాలి. సీనియర్ జూనియర్ విద్యార్థులను వారు స్వాగతించాల్సింది పోయి వారిపైన ఈ విధంగా ర్యాంక్ పాల్పడడం అనేది తప్పు అని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. సో మొత్తం మీద అయితే పాలకవర్గం ఏకకాలంలో 81 మంది విద్యార్థులపైన సస్పెన్షన్ వేటు వేయడం అనేది ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీలో సంచలనంగా మారింది. విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా సమాచారం అందించారు. వారందరినీ కూడా 81 మంది విద్యార్థులు ఎవరైతే ఇప్పుడు సస్పెన్షన్కి గురైన వారు ఉన్నారో వారందరూ కూడా ఇల్లులోకి వెళ్ళిపోయారు. 3 రోజుల పాటు కూడా వరుసగా సెలవులు ఉన్న నేపథ్యంలో ఆ విద్యార్థులు కూడా క్రమక్రమంగా ఇళ్ళలోకి వెళ్ళిపోతున్నారు. మొత్తం మీద అయితే 81 మంది పైన ఏకకాలంలో సస్పెన్షన్ వేటు పడడం అనేది కాకతీయ యూనివర్సిటీ చరిత్రలోనే ఇది ప్రప్రథమం. అందులోనూ అమ్మాయిలు ఏకకాలంలో 81 మంది పైన సస్పెన్షన్ వేటు పడడం ఒక కారణం అయితే, అందులోనూ వారంతా కూడా అమ్మాయిలు కావడం ఒక సెన్సేషనల్గా మారింది. కాకతీయ యూనివర్సిటీ పాలకవర్గం తీసుకున్నటువంటి నిర్ణయం నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారిగా అయోమయానికి గురైనటువంటి పరిస్థితి. సో ఇంత పెద్ద ఎత్తున 81 మంది అంటే వారి వివిధ కోణాల్లో కూడా అంటే సీసీ కెమెరాలు పరిశీలించారు. అదేవిధంగా ఎవరైతే ఫిర్యాదు చేసినటువంటి జూనియర్ విద్యార్థులున్నారో వారిని కూడా పిలిచి విచారించారు. ఎంతమంది ఏ విధంగా ర్యాగింగ్ చేశారు, ఎక్కడ ర్యాగింగ్ చేశారు తరగతి గదుల్లో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్స్ వరుసగా 4 హాస్టల్స్ ఉంటాయి, గర్ల్స్ హాస్టల్స్. సో ఈ హాస్టల్స్ పరిసర ప్రాంతాల్లో కూడా ఏ విధంగా వారిని ర్యాగింగ్కి పాల్పడి ఏ విధమైనటువంటి ర్యాగింగ్ చేశారనేది కూడా వివిధ కోణాల్లో విచారణ జరిపిన అనంతరం వారిపైన డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద TV9 Warangal.